Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు బొంబాయి రవ్వ ఉప్మా చేయబోతున్నాను. ఇది కొంచెం రొటీన్గానే ఉంటుంది, కానీ ఇక్కడ ఒక 1-2 స్టెప్స్ డిఫరెంట్గా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. పల్లీలు కూడా చాలా క్రిస్పీగా అలా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసేసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేడెక్కాక ఇందులో ఒక కప్పు క్వాంటిటీ తీసుకుంటున్నాను బొంబాయి రవ్వ. ఇలా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేయాలండి. కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోవాలి. మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అవసరం లేదు, కొంచెం లైట్గా ఉన్నా సరే సరిపోతుంది. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక మొత్తం ఇలా దగ్గరకు అనేసేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసేసుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో ఒక హాఫ్ కప్ అన్ని పల్లీలు ఇలా వేసేసుకొని ఇవి మంచి కలర్ వచ్చే వరకు క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్లేమ్ మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఇవి కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ అంత మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 1.5 టీ స్పూను శనగపప్పు వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇవి ఎక్కడ మాడిపోకుండా చూసుకోవాలండి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయ్యాక తరిగిన ఉల్లిపాయ వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసేసాను. ఇలా ఇది వేసేసుకొని బాగా కలుపుకొని మరీ బ్రౌన్ కలర్ వరకు ఫ్రై అవ్వాల్సిన పని లేదు, ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఒక 1 ఇంచ్ అల్లం ముక్క ఇలా సన్నగా తరిగేసేసుకొని వేసుకొని ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మీకు డైరెక్ట్ ఇలా అన్నా వేసుకోండి, లేకపోతే కొంచెం కట్ చేసి వేసుకున్నా పర్వాలేదండి, బాగానే ఉంటుంది. ఇలా వేసేసుకొని ఇక్కడ ఇంకొక విషయం చెప్దామనుకున్నా అండి, మీకు జీడిపప్పు కావాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. 1కి 3 కప్పుల చొప్పున వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇలా ఒక క్వాంటిటీ రవ్వ కదండి, తగినంత ఉప్పు యాడ్ చేసేసుకొని ఇది కొంచెం వాటర్ కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. బాగా వాటర్ బాయిల్ అయ్యాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఇందులో ఒక చేత్తో వేస్తూ ఇంకో చేత్తో కలుపుతూ ఉండలు ఎక్కడా కట్టకుండా మంచిగా కలుపుకోవాలండి. అస్సలు వదిలేయద్దండి, వదిలేస్తే మొత్తం ఉండలు కట్టిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ మొత్తం ఈ రవ్వ అబ్జార్బ్ చేసేస్తుంది. ఇప్పుడు ఈ టైంలో కొంచెం దగ్గరికి అయినాక ఈ ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా వేసేసి లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఉండాలి.
ఇది స్టీల్ ప్యాన్ పెట్టుకున్నాం కాబట్టి కొంచెం అడుగు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, అందుకని కంపల్సరీ లో ఫ్లేమ్ పెట్టుకోవాలి. ఇప్పుడు కంప్లీట్గా కుక్ అయిపోయిందండి. ఇలా సర్వ్ చేసుకోవాలి. మెత్తగా నోరూరించే రుచికరమైన ఉప్మా రెడీ అండి. ఇది పల్లీ చట్నీతో కానీ లేకపోతే ఏదైనా టమాటా చట్నీతో కానీ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.